Hi hello welcome to N nine Media. ఇవాళ బక్రీద్ కదా, కొందరు మతోన్మాదులు పని కట్టుకుని ఈ రోజును బ్లాక్ డేగా ప్రచారం చేస్తున్నారు. దాని కారణంగా వారు చెప్తున్నది ఏంటంటే బక్రీద్ నాడు బీఫ్ లేదా మటన్ మాంసం కోసం పెద్ద ఎత్తున జంతు బలులు జరుగుతాయని చెప్తున్నారు. కేవలం వేరే మతంలో జరుగుతున్నది కాబట్టి ఆ మతోన్మాదాన్ని ఇలా వెళ్ళగట్టడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే హిందూ పండుగల్లో, హిందూ ఆలయాల్లో ముఖ్యంగా ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ లాంటి గ్రామ దేవతలకే కాక బోనాల పండగ కానీ దసరా లాంటి పండుగల్లో కూడా జంతు బలులు కీలకంగా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో జంతు బలి కేంద్రంగా ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన హిందూ ఆలయాలు ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను, సో వినండి. మొదటి ఆలయము కామాఖ్య ఆలయం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది అస్సాంలో ఉంది. ఇక్కడ మేకలు గేదెలను అంబుబాజీ మేళాలో భాగంగా బలిస్తారు. రెండో ఆలయం ఏంటంటే కాళీఘాట్ కాళీ ఆలయం, పశ్చిమ బెంగాల్లో ఉంది. ఇది మేకల బలిదానం రోజువారీ ఆచారంగా ఉంటుంది ఆలయంలో. మూడో ఆలయం ఏంటంటే సామలేశ్వరి ఆలయం, ఒడిశాలో ఉంది. ఇది మేకల బలిదానాలు ఉంటాయి ఇక్కడ. ఎప్పుడు ముఖ్యంగా ఉంటాయి అంటే బలి జాతర అని ఒకటి జరుగుతుంది, అశ్విని జాతర అని కూడా అంటారు. ఆ రోజు మేకల బలిదానం అనేది ఇక్కడ ఆచారంగా ఉంటుంది. నాలుగో ఆలయం ఏంటంటే కంధేన్ బుధి ఆలయం, ఒడిశాలో ఉంది. ఇది మేకలు, కోడి, పంది బలిదానాలు ఘసూరి పూజ సందర్భంగా ఇక్కడ బలి చేస్తారు. ఐదో ఆలయం బిమల ఆలయం, ఒడిశాలో ఉంది. చేపలు, మేకల బలులు దుర్గా పూజ రోజు ఖచ్చితంగా చేస్తారు. ఆరో గుడి ఏంటంటే తారాపీఠ ఆలయం, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఈ ఆలయంలో మేకల బలులు అనేవి రోజువారీ ఆచారంగా ఉన్నాయి. ఏడో ఆలయము మునియాండి స్వామి ఆలయము, తమిళనాడులో ఉంటుంది. ఇది కోళ్ళు, మేక బలులు వార్షిక మూడు రోజుల ఉత్సవంలో భాగంగా బలిస్తూ ఉంటారు. ఎనిమిదో ఆలయం ఏంటంటే బాబా బాలక్నాథ్ ఆలయం, హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ మేకల బలులు అనేవి సాధారణంగా చాలా సాధారణమైనటువంటి ఆచారంగా ఉంది. తొమ్మిదో ఆలయము కమలేశ్వర్ మహాదేవాలయము, గోవాలో ఉన్నటువంటి ఆలయంలో చేపలను మహాశివరాత్రి రోజే బలిస్తారనమాట. పదో ఆలయము తుల్జాపూర్ భవానీ ఆలయం, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆలయంలో మేకల బలులు అనేవి రెగ్యులర్గా చేసేటటువంటి బలిదానాల ఆచారం ఉంది ఇక్కడ. తలుపులమ్మ లోవ ఆలయము తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటిది, మేకలు కోళ్ళు బలి చేసేటటువంటిది ఉంది ఇక్కడ. వేల కొలది రోజువారీగా తెగుతూనే ఉంటాయి ఇక్కడ, అదొక ఆచారం. ఇంకా ఆంకాలమ్మ, పోలేరమ్మ, గంగానమ్మ లాంటి లక్షలాది గ్రామ దేవతల జాతరలలో వేటలు తెగిపడాల్సిందే. సమ్మక్క సారక్క జాతర గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. ఇవి కొన్ని మాత్రమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బోనాలు మొదలుకొని పోచమ్మ, ఎల్లమ్మ తదితర గ్రామ దేవతల ముందు మేకలు, కోళ్ళ బలులు అనేవి రోజు జరుగుతూనే ఉంటాయి ప్రతి చోట. మీరు ఎక్కడ వెతికినా కానీ చాలా చోట్ల కనిపించేటటువంటి సర్వసాధారణమైనటువంటి ఆచారము ఈ జంతు బలి. కానీ కేవలం ఒకరు ఒక మతంలో ఉన్నటువంటి పండగలో ఇది జరుగుతుంది కాబట్టి ఈరోజు పనిగట్టుకుని వాళ్ళ పండగ ఉంది కాబట్టి బ్లాక్ డేగా ప్రకటించేసి మొత్తం మీద జంతు బలులే సరిగ్గా ఉండదు, అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి చాలామంది మతోన్మాదంతో మాట్లాడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అయితే విషయం ఏంటంటే జంతు బలులు అనేవి సాధారణంగా మన సృష్టిలో ఏంటంటే సృష్టి ధర్మమే ఒక జంతువు ఇంకో జంతువు మీద లేదా ఇంకో జీవి మీద ఆహారం కోసం ఆధారపడ్డటువంటిదే. ఇది మనకు ఫుడ్ చైన్ చూస్తే బాగా అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఒక జీవి ఇంకో జీవిని చంపి వేటాడి తినటం అనేది కేవలం ఈ జీవి సర్వైవ్ అవ్వడానికి, వీడికి ఫుడ్ కోసం. మరి ఈ నేపథ్యంలో ఈ జంతువులను మనం ఆహారంగా తీసుకోవడం అనేటటువంటి దాంట్లో ఎటువంటి తప్పు లేదు. అయితే ఏ మతమైనా, అంటే అది ముస్లిం మతంలో అయినా హిందూ మతంలో అయినా, అది ఈద్ పండగ పండగప్పుడైనా కానీ లేకపోతే దసరా పండగప్పుడైనా కానీ కేవలం ఒక మతోన్మాదం దృష్టితో లేదంటే మత కోణంలో మూఢనమ్మకాల దృష్టితోటి జంతువులను బలియటం మాత్రం తప్పు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఎవరైతే మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రతి జీవి కూడా ఆహారం కోసం ఇంకో జీవి మీద ఆధారపడుతున్నప్పుడు అది సైన్స్కి సంబంధించి మనిషి అవసరానికి సంబంధించినటువంటిదిగా ఉండాలి. కానీ మతం పేరుతోటి జంతు బలులు చేసి దాన్ని తినడం, జంతు బలి అక్కడ జరుగుతుంది ఏంటంటే కేవలం ఆహారంగా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి మనం నార్మలైజ్ చేద్దామన్నా, ఆహారంగా అది ఎట్లయినా అందరు తింటారు కరెక్టే, కానీ మూఢనమ్మకం పేరుతోటి లేకుంటే మతంలో ఒక ఘట్టం పేరుతోటి జరిగేటటువంటి ఆ కార్యక్రమంలో దా కేవలం జంతుబలి మాత్రమే ఉండదు, దాని చుట్టూ చాలా మూఢనమ్మకాలు ఉంటాయి. అవన్నీ కూడా ఇంకా ఇంకా ఈ సమాజంలో లోపలికి వెళ్తూ ఇంకా ముందు తరాలకు కూడా అవి అందుతూ మతోన్మాదమే కాకుండా ఈ మూఢనమ్మకాలని కూడా మనం పెంచి పోషించినట్టుగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఈరోజు ఆలోచన పరులు చెప్తున్నారు. ఈ విషయంలో కూడా వాస్తవం లేకపోలేదు. ఎందుకంటే ఫుడ్ చైన్ చూసినట్టయితే అంతా దానికి కూడా మనకి సమాధానం దొరుకుతుంది. ఈ బ్లాక్ డేలు వైట్ డేలు పక్కన పెట్టి ఆకలి అయినప్పుడు కడుపుకి ఫుడ్ కావాలి, హెల్దీ ఫుడ్ కావాలి అన్నప్పుడు మీరు ఏ జంతువునైనా లీగల్గా ఉన్నటువంటి జంతువులను వాటి మాంసాన్ని కొనుగోలు చేసి తినడం అనే దాంట్లో తప్పే లేదు. దీని వెనుక మనం కేవలం ఒక మత కోణాన్ని కానీ ఒక పండగ ఒక ఆచార వ్యవహారాల పేరిట మాత్రమే మనం దీన్నంతా చూస్తే అది చాలా పొరపాటుగానే కాక మానవ అభివృద్ధికి ముందుకు ముందుకు తీసుకెళ్లడంలో కూడా ఇది చాలా వెనుకబాటుతనాన్ని తీసుకొస్తుంది.